పెళ్ళి అయ్యిందా?
అయినా చిన్నప్పుడు అయ్యింది కానీ ఇంకా వెళ్ళలేదు.
మీరే వద్దనుకున్నారైతే.
ఏం వద్దనుకో,
మరి ఎందుకు చేసుకున్నారు అలాంటప్పుడు పెళ్ళి?
నేను వద్దన్నాను, బుజ్జి చేసుకోను అన్నాను కూడా. అలాగే
మీరు మరి మీ నాన్నగారు తోడున్నంత వరకు మీకు ఒంటరితనం అనిపించదు. మరి తర్వాత అయినా ఒంటరితనం అయిపోతావు కదమ్మా. పిల్లలు ఉండండి కదా మీకు తోడుగా, ఎవరో ఒకరిని చేసుకుంటే. అసలు మీ ఆయన అంటేనే మీకు ఇష్టం లేదు. చూసావా, మీరు చేసిన తప్పు వల్ల ఎన్ని వదులుకోవాల్సి వచ్చిందో. అయితే నీదే తప్పు, నీ తప్పు వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. మీ ఆయనకు దూరం అయిపోయావు, నీకు పిల్లలు పుట్టే అవకాశం ఉన్నా నువ్వు పిల్లలు కనలేకపోయావు. ఇన్ని తప్పులు చేసుకుంటూ వచ్చావు చూసావా. ఏ ఉద్దేశంతో ఇవి చేసావు? నన్ను పెంచుకుంటావా పోనీ?
నువ్వు వస్తావమ్మా?
నువ్వు ఉంచుకుంటావా చెప్పు. సరే, తలుపులమ్మ పండగ రోజు నన్ను దత్తత తీసుకో, సరేనా?
అలాగే.
ఈ ఊరి సర్పంచ్ గారు ఎవరు? ఆయన చేతుల మీదుగా. సత్యవతి కూతురు ఎవరు?
శ్రీదేవి.
అమ్మయ్య, అయితే ఓకే. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. సత్యవతి.
సత్యవతి గారు. మీరు ఇక్కడే ఉంటున్నారా? ఇంక పక్కన ఎక్కడైనా ఇల్లుందా?
లేదు బుజ్జి, ఇదే.
ఇదే ఇల్లా? ఓకే. మీ నాన్నగారిని ఇక్కడ పెట్టారా?
అందాక కొంచెంసేపు ఇక్కడ ఉంటాడు బుజ్జి ఎండ, అప్పుడు గుమ్మంలోకి వచ్చేస్తాడు. ఇంకా ఎండ కొడుతుంది కదా అని.
మీ వయసు ఎంత అడగచ్చా?
యాభై ఉంటుంది నాకు.
పెళ్ళి పిల్లలు వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరు బుజ్జి, నేనేను మా నాన్నగారు ఉంటాం.
మీరు మీ నాన్నగారే. పెళ్ళి అయ్యిందా?
అయినా చిన్నప్పుడు అయ్యింది కానీ ఇంకా వెళ్ళలేదు, ఇక్కడే ఉంటున్నాను అమ్మాళ్ళ ఇంట్లోనే.
ఏమ్మా అంటే
అలాగే.
అంటే దగ్గర సంబంధమా?
దగ్గర వాళ్ళునా ఇంకా నాన్నగారు మేము చిన్నప్పుడే మా అమ్మగారు చనిపోయారు. ఇంక ఇక్కడే ఉండిపోయాము, ఎక్కడికి వెళ్ళలేదు.
ఇప్పుడు మీ ఆయన ఇక్కడ వచ్చి ఉండటం అలా ఏం జరగలేదా?
ఏది లేదు, రాలేదు.
మీరే వద్దనుకున్నారైతే.
మేము వద్దనుకో.
మీరు ఎందుకు చేసుకున్నారు అలాంటప్పుడు పెళ్ళి?
తెలియని టైం అప్పుడు చేశారు, నేను వెళ్ళలేదు.
ఎంత వయసు అప్పుడు పెళ్ళి అయింది?
ఇరవై ఎన్నో వస్తుంది అప్పటికి అయింది. వెళ్ళలేదు ఇంకా. నాకు బాగోదు బుజ్జి, ఇంకా అలాగే బాగోదు అనేసి ఇంక వెళ్ళలేదు.
ఏమ్మా ఏం బాగోదు అంటే ఏ విధమైన బాగోదు?
ఏం బాగంటే ఇంక అలాగే నేను వద్దన్నాను బుజ్జి, చేసుకోను అన్నాను కూడా. అలాగే మా పెద్దమ్మాలు చేసారు, ఇంకా వెళ్ళలేదు నేను, ఇష్టం లేదు, వెళ్ళలేదు ఇంకా.
నా పెళ్ళి కాకపోతే ఇంకో పెళ్ళి అయినా చేసుకోవాల్సింది కదా.
ఇంకా చేసుకోలేదు, ఇంకా వయసు అయిపోయింది కదా బుజ్జి, ఇంకెందుకు.
ఇప్పుడు కాదులే, ఎప్పుడో మీకు పంతొమ్మిది పద్దెనిమిది ఏళ్ళప్పుడు కనీసం ముప్పై ఏళ్ళ తర్వాత పెళ్లి చేసుకోవాల్సింది కదా.
అప్పుడు చేసుకోలేదు.
మీకు తోడు అనే వాళ్ళు ఉండ ఉండాలి కదమ్మా.
మరి ఉండాలి బుజ్జి, చేసుకోలేదు ఇంకా.
మీ అమ్మగారు ఏ వయసులో చనిపోయారమ్మా?
నా పుసవతి అయ్యాను మరి ఎన్ని సంవత్సరాలు అవుతుందో. నేను పుసవతి లేరు,
మీ పెళ్ళికి మీ అమ్మగారు ఉన్నారా? మీ పెళ్లి వయసుకి మీ అమ్మగారు లేరా?
లేరు, చిన్నప్పుడే చనిపోయారు.
అయ్యో, చిన్న వయసు. ఓహో, పెళ్ళి మీ నాన్నే చేశారా మీకు?
నాన్నగారు వాళ్ళే చేశారు ఇంకా.
మీకు చిన్నప్పటి నుంచి నాన్నే మిమ్మల్ని పెంచారు, పెద్ద చేశారు.
అలాగే
ఏం పని చేసేవారమ్మా మీ నాన్న?
నాన్న అడవికే వెళ్ళేవారు బుజ్జి, మాకు వ్యవసాయాలు అవి ఏమి లేవు. అడవి కర్రలు అవి తెచ్చేవారు అప్పుడు, వయసులో ఉన్నప్పుడు కదా.
అడవికి వెళ్ళి ఏం చేసేవారు? అవును,
తర్వాత మసలు లేని కాడి నుంచి వెళ్ళలేదు.
కర్రలు తెచ్చి ఏం చేసేవారు? ఇంట్లోకా దేనికి?
అమ్మడం అది చేసేవారు
కట్టెలు తెచ్చి అమ్మేవారా?
కట్లు అలాంటి.
ఏ ఎలాంటి కర్రలు ఎక్కువగా అమ్ముతూ ఉంటారు మీరు అప్పుడు?
అప్పుడు దున్నేవారు కదా, నాగళ్ళు అయ్యి అలాంటి పని చేసేవారు వయసులో ఉన్న.
రోజుకి ఎంత ఇచ్చేవారు అప్పుడు
అప్పుడు తక్కువ రేట్లు కాబట్టి రెండు వందలు మూడు వందలు ఇలా వస్తాయేమో మరి.
కర్రలు అమ్మితే? మీరేం చేసేవారు అప్పుడు?
వ్యవసాయం పనికి వెళ్తాను బుజ్జి నేను, ఇప్పుడు వెళ్ళలేదు మరి, నాన్నగారు బాగోలేదని ఇంకెళ్ళలేదు.
ఇప్పుడు ఆగిపోయారా? ఏంటి బాగాలేదు నాన్నకి?
సరే ఇంకా వయసు అయిపోయింది కదా బుజ్జి, అప్పటి నుంచి ఇంకా బాగోలేదు, అలా మంచం మీదే ఉంటాడు.
బలం సరిపోవట్లేదు.
అన్నం అన్నా ఏదన్నా దగ్గరికి ఇవ్వడమే, తినమండమే కానీ తింటున్నావా అనడం, అలా ముఖం తిరుగుతుంది బాగోలేదు అంటుంటాడు. ఇంకా ఆ బాబు నుంచి నాకు ఇక్కడికి వెళ్ళకుండా అవ అవ్వలేదు. వ్యవసాయం పని కదా వెళ్ళేవాళ్ళు.
మీరు మరి మీ నాన్నగారు తోడున్నంత వరకు మీకు ఒంటరితనం అనిపించదు. మరి తర్వాతైనా ఒంటరితనం అయిపోతావు కదమ్మా. పిల్లలు ఉండండి కదా మీకు తోడుగా, ఎవరో ఒకరిని చేసుకుంటే. మీ ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు?
లేరు బుజ్జి, వాళ్ళ ఊర్లో ఉండేవారు కానీ అతను చనిపోయారు.
అతనికి పెళ్ళైందా పని?
వాళ్ళ ఊర్లో చేసుకున్నారు మళ్ళీ.
తర్వాత ఎన్నాళ్ళకి చేసుకున్నారు?
రెండు సంవత్సరాలు ఇలాగ ఉంటుందండి.
ఆహా, రెండు సంవత్సరాల వరకు ఎదురు చూశారు మీకోసం వస్తారేమోనన్నా.
అదే ఊర్లోనే కదా.
ఉమ్.
చేసేసుకున్నారు.
మరి చేసుకుంటారు.
హ్మ్.
అప్పటికి మీకు చెప్పారా మరి నేను వేరే పెళ్లి చేసుకుంటాను అని చెప్పారా?
నేను ఎళ్ళలేదు. వచ్చేసి ఇంకెళ్ళలేదు కదా, నాకు తెలీదు కూడా.
అంటే పెళ్ళికి
మరి ఆళ్ళది వేరే ఊరు, మాది ఈ ఊరు.
అదే అంటున్నాను, ఆయన పెళ్లి చేసుకునేటప్పుడు మరి మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చారా పెళ్లి చేసుకుంటాను అని?
హ్మ్. అని పైవాళ్ళే చెప్పేవారు. చేసుకున్నాడు అనేసి. హ్మ్.
చేసుకోకముందు మీకు తెలీదా? ఒకవేళ తెలిసి ఉంటే చేసుకోవద్దు అని చెప్పుండేవారా?
నేను పెళ్ళాయే ఎళ్ళలేదు.
అవును, వెళ్ళలేదు.
వెళ్ళలేదు ఇంక చేసుకోవద్దంటున్నా నేను.
మీ నాన్నగారు మిమ్మల్ని బాగానే చూసుకుండేవారమ్మా.
హ్మ్. చూసుకుంటే
కేవలం నాన్న ఒక్కరు అయిపోతారనే మీరు పోలేదా లేకపోతే ఏంటి?
హ్మ్. ఇంక నాన్న ఒక్కలే ఉంటారని ఇంకా ఎక్కడికి పోరు. నాన్నగారు మేము ఇక్కడే ఉంటున్నాం.
అప్పుడు మీ ఆయన ఇక్కడికి వచ్చేయమంటూ ఉంటారు కదా, ముగ్గురు కలిసి ఉండేవారు కదా.
హ్మ్. అదే.
అసలు మీ ఆయన అంటేనే మీకు ఇష్టం లేదు ఫస్ట్.
అన్ రాలేదు కూడా. రాలేదు కూడానా.
ఏంటి రాలేదు?
మా ఆయన గారు నేను ఎళ్ళలేదు, అతను రాలేదు.
అవునమ్మా, మీరు ఇష్టంగా ఉండి ఇక్కడ మా నాన్న ఒక్కరే అయిపోతారు, నన్ను చిన్నప్పటి నుంచి పెంచారు,
మరి ఇష్టంగా ఉంటే వచ్చును. మరి నేనే ఎళ్ళలేదు కదా అక్కడికి. ఇంక రాలేదు.
అందుకని రాలేదు. లేకపోతే ఇప్పటికి మీరు ముగ్గురు ఉండును కదా, మీకు మళ్ళీ పిల్లలు పుట్టును, మీకు తోడుండును.
ఏమో మరి ఉన్నా ఏమైనా అక్కడ చనిపోయాడు అతను. హ్మ్.
ఇప్పుడు పెద్దోడు అయిపోయారు కాబట్టి చనిపోయారు. ఇప్పుడు మీకే యాభై అంటే ఆయనకు ఒక అరవై ఉంటాయా?
హ్మ్.
పెద్ద అయినా కదా, దగ్గర సంబంధం.
హ్మ్. పెద్ద ఉంటా. హ్మ్.
ఇప్పుడు మీ నాన్నగారికి కాపలాగా ఇంక మీరు ఉండిపోయారు.
హ్మ్.
కుదిరితే పనికి వెళ్తున్నారు, లేకపోతే లేదా?
హ్మ్. ఎళ్ళలేదు కొంచెం బాలేని కాడి నుంచి ఎళ్ళలేదు.
ఎన్ని రోజుల నుంచి వెళ్ళట్లేదు?
మొన్న ఏ నెల దాకా కానీ వర్షాల నుంచి ఎళ్ళలేదు బుజ్జి. చెరువు పని పెడతారు కదా! ఉపాధి పని పెట్టారు కదా! ఎళ్ళేదాన్ని.
ఎంత ఇస్తారమ్మా ఉపాధి పనికి వెళ్తే?
రెండు వందలు ఇలా పడుతుందమ్మ.
ఉదయం నుంచి మధ్యాహ్నం వరకా?
హ్మ్.
రోజుకి రెండు వందలు.
హ్మ్.
మధ్యాహ్నం నుంచి ఇంకెళ్ళక్కర్లేదు.
ఆ!
మధ్యాహ్నం నుంచి వెళ్ళాలనుకుంటే వెళ్ళచ్చు.
అక్కడే ఇంకా టైం అయిపోద్ది. ఇన్నాళ్ళ కాదు కదా! పన్నెండు గంటల వరకు ఉండమంటున్నారు అక్కడ.
ఎన్ని గంటలకు పొద్దున్న?
పొద్దుట ఆరు గంటలకెళ్ళి.
పొద్దున్న ఆరు గంటలకు వెళ్ళిపోవాలి.
ఆ!
క్యారేజ్ కట్టుకుని వెళ్ళిపోతారా?
హ్మ్. చలిదానం పట్టుకొని వెళ్ళిపోవాల. దూరం బుజ్జి. నడాల.
నడ్డానికి ఒక గంట అవుతుందా?
హ్మ్. అరగంట అంత పడతది.
ఆరు గంటలకు అక్కడంటే మీరు ఐదు గంటలకి రెడీ చేసుకుని వెళ్ళిపోవాలి.
హ్మ్.
పొద్దున్నే లెగాలి.
పొద్దుటే వెళ్ళాల. ఈ వర్షం మొన్నటి నుంచి వచ్చింది కదా! అప్పటి నుంచి మానేసాం వెళ్ళలేదు.
నెల రోజుల నుంచి వెళ్ళలేదు.
హ్మ్. నెల అయిపోద్ది వెళ్ళలేదు.
మీకు ఫంక్షన్ వస్తుందా పోనీ?
రాయలేదు బుజ్జి.
ఏమ్మా?
నాన్నగారికి ఇత్తండ్రు కదా! రాయము అన్నారు.
ఓహో, ఇంటికి ఒక్కటే కదా.
ఆ! ఇంటికొకటే.
మీ ఇంటి పేరు వేరు, తన ఇంటి పేరు వేరు కదా. మీ నాన్న ఇంటి పేరు వేరుగా ఉంటుంది కదా.
హ్మ్. మరి ఆ ఖాతాలు ఉంటాయట బుజ్జి, లేవు.
చూసావా మీరు చేసిన తప్పు వల్ల ఎన్ని వదులుకోవాల్సి వచ్చిందో.
ఆ! ఖాతాలు లేవు. ఖాతాలు లేవు కదా అన్నారు.
హ్మ్.
ఇంక ఇదే ఇంటి పేరుతో ఉండిపోయావు.
అమ్మగారి ఇంటి పేరే.
అయితే నీదే తప్పు, నీ తప్పు వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. మరి ఉంటే ఖాతాలు అయ్యి ఉంటే అన్నీ ఉన్ను మరి. నేను వెళ్ళలేదు కదా!
పిల్లలు మీ ఆయనకు దూరం అయిపోయావు, నీకు పిల్లలు పుట్టే అవకాశం ఉన్నా నువ్వు పిల్లలు కనలేకపోయావు.
హ్మ్. లేదు. ఏమీ లేదు.
నీకు పెన్షన్ వచ్చే అవకాశం ఉన్నా నువ్వు మీ ఆయన చనిపోయినందుకైనా కనీసం ఇప్పటి వరకు ఉన్నా మీ ఆయన చనిపోయినా నీకు మళ్ళీ పెన్షన్ వచ్చినావు, పెన్షన్కి దూరం అయిపోయావు.
హ్మ్.
ఇన్ని తప్పులు చేసుకుంటూ వచ్చావు చూసావా. ఆఖరికి ఈరోజు నువ్వు ఒంట్లో బాగోపోయినా కనీసం పెన్షన్ ఉన్నా కూడా నీకు ఆ టైంకి ఏదో ఒకటి పూట గడువును కదా, ఇల్లు గడువును కదా.
హ్మ్.
అవునా? ఏ ఉద్దేశంతో ఇవి చేసావు?
ఏ ఉద్దేశం లేదు బుజ్జి బాబు.
తెలియక, తెలుసా, లేకపోతే
ఏ ఉద్దేశం లేవు. ఇంకేం ఉద్దేశం.
తెలియకేనా?
హ్మ్.
అమ్ముంటే చెప్పేదేమో కదా.
మేము చిన్నప్పుడే లేదమ్మా.
అదే అంటున్నాను, అమ్మ ఉంటే నీకు మంచి చెడు
హ్మ్. నాన్నగారే చూసేవాడు ఇంకా ఎవరు లేరు.
అవును, అందుకే నాన్న చెప్పలేకపోయారు. ఆడపిల్లకైనా పిల్లలకి, ఇంట్లో పిల్లలకి ఖచ్చితంగా బయటికి వెళ్ళి ఎలా బ్రతకాలి, ఎలా ఏంటి అనేది అంటే ఖచ్చితంగా తల్లి ఉంటేనే అవన్నీ తెలిసి వస్తాయి.
హ్మ్. హ్మ్.
తండ్రి ఉంటే అందరికీ అన్నీ తెలియవు అన్నందుకు నువ్వు నాకు అనిపిస్తున్నావు. మీ పేరేమన్నారు మర్చిపోయాను?
అలాగే. సత్యవతి.
సత్యవతి.
హ్మ్.
అమ్ముంటే నువ్వు ఇలా ఉండేదానివి కాదు, కొట్టేసైనా నిన్ను మీ ఆయన దగ్గరికి పంపించిండును. <chuckles> సరేలే అమ్మా. మరి ఇంట్లో బియ్యం అవి వస్తున్నాయా?
హ్మ్. ఇస్తారమ్మ.
ఎన్ని బియ్యం వస్తున్నాయి?
మాకు ముప్పై ఐదు కేజీలు కార్డు రాశారు అప్పుడు.
రాసారా?
హ్మ్.
పోనీలే, సరిపోతున్నాయా మరి?
హ్మ్.
మా ముప్పై ఐదు అంటే సరిపోతాయిలే.
ఆ! సరిపోతాయి బుజ్జి.
ఏం కూర వండారు ఈరోజు?
ఈరోజా బంగాళదుంప వండి నాన్నగారు పెరుగన్నమే తింటాడు.
ఇంకేమన్నా తింటా?
బంగాళదుంపలు అవి పెట్టలేదు. తింటే సారన్నము పెరుగన్నము తింటాడు.
చారన్నం తింటారా?
ఆ!
కూర ఏదైనా ఉండొచ్చు కదా, దొండకాయ బెండకాయ ఫ్రై అలాంటివి ఏమైనా.
ఆ! వండుతాను బుజ్జి. ఇంకా ఆ!
ఇవాళ వండలేదు.
పెరుగన్నం తింటానంతే.
నన్ను పెంచుకుంటావా పోనీ?
నువ్వు వస్తావమ్మా?
నువ్వు ఉంచుకుంటావా చెప్పు.
ఆ! వస్తా.
ఇక నా బట్టలు ఉన్నాయి సూట్ కేసుతో తెచ్చి ఇంట్లో పెట్టేసుకుంటాను.
హ్మ్. ఇచ్చారా?
నేను నా తాతయ్యని చూసుకుంటాను, నువ్వు పనికి వెళ్ళేసి వస్తావా?
నా తీసుకెళ్ళిపో. నాకు తీసుకెళ్ళిపో ఏ ఊరో.
మరి మరి తాత ఉన్నాడుగా,
తాత ఉంటా.
తాత ఒక్కడిని వదిలి వదలలేకనే కదా నువ్వు నీ సంసారాన్ని వదులుకున్నావు.
హ్మ్. <chuckles> హ్మ్.
మరి తాత తాతను వదిలేసి నిన్ను నేను ఎలా తీసుకెళ్ళిపోతాను?
తీసుకెళ్ళిపోతా.
తాత లేకుండా ఉంటే నేను తీసుకెళ్ళిపోయి ఉండేదాన్ని.
ఇప్పుడు అలా తోడుంటారు బుజ్జి తాతయ్య. ఇద్దరికిద్దరే అలాగే ఉన్నాం మరి.
అవును పాపం.
అంటే తాతయ్యకి వదిలేసి ఎక్కడికి వెళ్ళలేక నేను వెళ్ళలేకపోతున్నాను.
సరే నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటా? రైసు కోట బియ్యం కాదులే, తాత కోసం.
ఇప్పుడు ఎందుకు బుజ్జి? ఆ, ఉన్నాయి కదా మా ఉన్నాయి వద్దు.
తాత కోసంలే, నీకోసం ఏం కాదులే, మా తాత కోసం తీసుకురండి.
అలాగా <chuckles> తాతగారు.
అవి కోట బియ్యం కాదులే, మంచి బియ్యమే. అమ్మ సత్యవతమ్మ, మా తాతయ్య కోసం.
ఆ, అలాగే.
ఓకే, తాత పేరు ఏంటి?
సోములమ్మ.
సోములు. సోములు తాతకి చూడు ఇందులో ఏమున్నాయో.
సోములు.
తాతకి బిస్కెట్లు ఇవ్వు. అవి బిస్కెట్లు, తాతయ్యకి బిస్కెట్లు ఇవ్వండి లేచిన తర్వాత. ఈ తాతాడా తాత?
ఆ, తాతగారు.
ఓకే అయితే డన్.
పచ్చళ్ళు తింటారా?
ఆ! తింటాడు.
అయితే ఓకే. అయితే పచ్చళ్ళు ఉంటాయమ్మా, రెండు రకాల పచ్చళ్ళు ఉంటాయి.
హ్మ్.
ఇది టమాటా పచ్చడి, ఇది గోంగూర పచ్చడి.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఇవి రెండు. ఇగో ఇంకా ఉంటాయి, ఇంకా అన్నీ ఉంటాయి. మీకు ఏం కావాలన్నా అవన్నీ ఉంటాయి. కొబ్బరి నూనె రాయండి నేను వెళ్ళిన తర్వాత తాతకి.
ఆ!
చక్క పడుకున్నాడు కదా, సరేనా?
అలాగే.
ఇందులో అన్ని కిరాణా సామాన్లు ఉంటాయమ్మా, పప్పులు ఉప్పులు అన్నీ కూడానా.
హ్మ్.
ఇవి బియ్యం పాతి కిలోలు. చీర ఓకేనా నీకు? కలరు నచ్చిందా?
బాగుందా?
సరేమ్మా, ఇది చీర, చీర కింద లంగా. ఓకేనా? బ్లౌజ్ పీస్ మొత్తం సెట్. సత్యవతి అక్కకి చీర పెడుతున్నా, తీసుకో. తాతయ్యకి కూడా తెచ్చాను
హ్మ్.
ఈ టవలు. ఓకే, ఇది లుంగి అమ్మా.
హ్మ్.
బన్నీని వేసుకుంటాడా తాత?
ఆ! ఏసుకుంటా.
వేసుకుంటారు కదా, అందుకనే. ఫుల్ హ్యాండ్స్ హ్యాండ్స్ ఉంటాయిలే, చల్లగా ఉంటుంది, వేసుకోమని చెప్పు.
ఆ! అలాగే.
శ్రీదేవి వచ్చింది, నీకు నాకు బట్టలు తెచ్చింది అని చెప్పండి లేచిన తర్వాత.
ఆ! ఆ! చెప్
సరేనా? సరేమ్మా. ఇవి ఖర్చులకి, హాస్పిటల్కి వెళ్తారో లేకపోతే ఇంకేమైనా కావాలంటే కొనుక్కోవాలనుకుంటే కొనుక్కుంటారో కొనుక్కోండి.
అలాగే.
తాతయ్యకి ఇంకొంచెం ఏమైనా కావాలంటే కనుక ఏమైనా ఇవ్వండి.
ఆ!
నిత్యావసర సరుకులు అయితే అందులో అన్నీ ఉంటాయమ్మా.
ఆ!
మీరైతే రెండు నెలల వరకు అంటే బియ్యం అవి కొనాల్సిన పని ఉండదు.
అలాగే.
సరేనా సత్యవతమ్మ?
ఆ! సరే.
అవి నాలుగు వేల రూపాయలు అవి.
హ్మ్.
సరేనా? ఫోర్ థౌజండ్ కొంచెం ఖర్చులకి ఏమైనా వాడుకోండి.
అలాగే. హ్మ్.
సరేనా?
హ్మ్.
నేను వెళ్ళనా? ఉండిపోనా?
అలాగే. ఉండిపోండి మేడం.
నిజం చెప్పు.
ఉండండి.
సరేనా? బట్టలు తెచ్చారా? ఎన్ని రోజులు ఉండను? ఇవి ఇవి అయిపోయినంత వరకు ఉండనా?
మీరు ఎన్ని రో ఉండండి. ఇవి అయితే మళ్ళీ తెచ్చుకుంటాం కదా!
అవి అయిపోయినా మళ్ళీ తెస్తావా?
ఉండమా మరి తెచ్చుకోవా బుజ్జి.
నిజం చెప్పు.
మరి తేవేటి మరి సున్నితప్పుడు ఎలాగా అందరం ఉంటాం కదా! మరి మళ్ళీ అయిపోతే తెచ్చుకుందాం.
నాకు ఈ బియ్యం బస్తా నాకు అయితే మహా అయితే నాలుగు రోజులకి వస్తుందమ్మా. పాతి కేజీలు నేను నాలుగు రోజులే తింటాను.
హ్మ్.
నువ్వు నాకు ఎన్ని పెడతావు చెప్పు. అలా అయితే చేయగలుగుతావా? అప్పుడు నువ్వు రోజు పనికి వెళ్ళాల్సిందే, ఇంట్లో ఉంటే కుదరదు. నేను వంట చేస్తూ ఉంటాను, నువ్వు తెచ్చి పెడుతూ ఉండు.
వెళ్తానులెండి. తాతయ్య నువ్వు ఉండండి. తాతయ్య నువ్వు ఉంటే వెళ్తాను నేను.
అవునా?
హ్మ్.
సరే అయితే ఈసారి వచ్చినప్పుడు ఏదైనా పండగకి పిలువు. అయితే పండగకి అయితే ఖచ్చితంగా ఏవో ఒకటి వంటలు ఉంటాయి కదా.
అలాగే. ఆ! అలాగే.
సరేనా? ఇప్పటికైతే వెళ్ళిపోతానే.
ఆ!
పండగకి పిలుస్తావా?
పిలుస్తా.
రాజు చేత కబురు పెడితే నేను వచ్చేస్తాను.
ఆ!
పక్కనే వైజాగే, ఒక గంట రెండు గంటలు మూడు గంటలు ఇక్కడ ఉంటాను నేను.
అలాగే. ఆ!
సరే అయితే పిలువు, మర్చిపోవద్దు.
పిలుస్తా. మర్చిపోను.
సరే అయితే ఇప్పటికైతే వెళ్తున్నాను.
రాజుకి చెప్పండి మరి. ఆ ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తే నేను తెలుస్తా చెప్పండి రాజుకి.
ఏమని రాజు
మరి రాజుకి చూ చూడ్డేటి వస్తుంటాడు మా ఊరు బాగున్నారా?
చెప్పమ్మా మరి, నువ్వు చెప్తే నేను చెప్తే బాగోదు, నువ్వు
రాజు నాకు తెలియదు కదా! మరి పండగలు ఏమన్నా అయితే చెప్పంటే మరి రాజుకే చెప్పండి.
జరిగే తలపుల
అంటుంది. అది రాజుకి చెప్పండి అంటున్నాను.
ఆహా. అంటే ఇవి నన్ను పెంచుకుంటారంట నెక్స్ట్ మంత్ నుంచి.
పెంచుకుంటారు.
ఆవిడ పనికి వెళ్తారు, నేను వంట చేసి పెడతాను వీళ్ళిద్దరికి.
నాకు
వద్దా చెప్పు రాజు, నవ్వుతావే. సరే, తలుపులమ్మ పండగ రోజు నన్ను దత్తత తీసుకో, సరేనా?
నవ్వదండి అలా.
ఈ ఊరి సర్పంచ్ గారు ఎవరు, ఆయన చేతుల మీదుగా ఆయన నా చేయి నీ చేయిని కలిపేసి ఇంకా నిన్ను కూతురు కింద లెక్క.
కృష్ణ
నీ పేరు సత్యవతి, నా పేరు శ్రీదేవి.
అలాగే.
సత్యవతి కూతురు ఎవరు?
శ్రీదేవి.
అమ్మయ్య, అయితే ఓకే. సరే, తలుపులమ్మ రోజు పండగ రోజు ఓకేనా?
ఇంకో రాజుకి చెప్తాను కదా ఫోన్ నెంబర్ అని, మా రాజుకే తెలుస్తుంది, నాకేం తెలుస్తుంది మరి.
ఏమో నాకు తెలియదు మరి, ఇంకా చూసుకో. మరి నేనైతే సర్దుకొని వచ్చేస్తాను.
అలాగే అలాగే
సరే, ఇప్పటికి వెళ్ళి అప్పటికి అన్నీ అక్కడ అన్ని ఏర్పాట్లు చేసి ఇక్కడికి వచ్చేస్తాను, సరేనా?
అలాగే.
Thank you.
Thank you, thank you అండి.
వస్తాను పండక్కి.